మర్రి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, మర్రి తాడు వల్ల అన్ని ఉపయోగాలు ఉంటాయి. మళ్ళీ అందులోకి మర్రి తాడు అనేది ఉన్నది కదా, మర్రి తాడు వల్ల ఈ పోతాడు కళ్ళు అనేది కూడా చాలా ఉపయోగకరమైనటువంటి కళ్ళు ఇది. ఎప్పుడైనా మనం జీవితంలో ఏ తాడైనా సరే, ఏ కళ్ళైనా సరే మనం తాగదలుచుకుంటే మర్రి చెట్టు పుట్టినటువంటి తాడు ఉన్నదా, ఆ కళ్ళు తాడు మనం తాగితే ఎన్ని ఉపయోగాలు కలుగుతాయో మన పూర్వీకులను అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్కు తెలియకపోవచ్చు, కాకపోతే మన పూర్వీకులకు చాలా తెలుసు. మర్రిలో పుట్టినటువంటి తాటి చెట్టు కళ్ళు తాగితే ఎన్ని ఉపయోగాలు ఉంటాయి, ఆ కళ్ళు ఎటువంటి రుచి ఉంటుంది, దాన్ని తాగితే ఎన్ని లాభాలు అనేది మన పూర్వీకులను అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం చెప్తే, అరే, వాడు కళ్ళు సేల్ కావడానికి చెప్తాండు, వాడు ఇంకేదో చెప్తాండు అనేసి అనుకుంటాం. కానీ మన పూర్వీకులకు దానివల్ల లాభాలు, ఉపయోగాలు. కళ్ళు అనేది మన తల్లి రొమ్ము పాలు ఎటువంటియో ఈ మర్రి చెట్టు కళ్ళు కూడా అటువంటిది. మనకు చిన్నప్పుడు తిమ్మి అయితే, లేకపోతే ఏమన్నా సోడి తాకితే, సంథింగ్ ఏదో ఉంటాయి కదా, అప్పుడు మనం మర్రి పాలు ఎట్లా యూజ్ చేస్తామో, ఈ మర్రి చెట్లో పుట్టినటువంటి తాడి చెట్టు కళ్ళు తాగితే కూడా అటువంటి సర్వరోగ నివారణి, కళ్ళు అనేది సర్వరోగ నివారణి. అటువంటి కళ్ళు మన మర్రి చెట్ల పుట్టిన కళ్ళు ఇంకా తాగితే కూడా మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మళ్ళీ అందులోటి తాడి చెట్టు కళ్ళు అనేది కూడా సర్వరోగ నివారణి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆల్కహాల్, ఈ మన సంథింగ్ ఏది మందు, బీరు అవి వచ్చినాయి కదా మన మార్కెట్లోకి, ఇవి ఇప్పుడిప్పుడు పుట్టుకొచ్చినటువంటి దేవతల కాలం నాటి నీకెళ్ళి కూడా మన తాటి కళ్ళు, దేవతల కాలం కూడా కళ్ళు సురాపానకం సేవించి మనల్ని పాలించినటువంటి రాజులు కానీ. అందరికీ నమస్కారం. ఈ తాటికల్లు అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమైన ఘట్టం. మరియు ఈ తాడి చెట్టులో, మర్రి చెట్టులో పుట్టినటువంటి తాడి చెట్టు అంటే చాలామందికి, మన పూర్వీకులకు కానీ మన ప్రతి ఒక్కరికి చాలా ఇష్టంగా సేవిస్తారు. మరియు అందులోటి ఈ మర్రి చెట్టులో పుట్టినటువంటి తాటికల్లు తాగితే మన ఆరోగ్యానికి కానీ సర్వరోగ నివారణగా ఉపయోగపడుతుంది. మరియు అందులోటి మన పూర్వీకులు కానీ మళ్ళీ మనకు ఏమన్నా చిన్నప్పుడు ఏమన్నా సోమిడి లాంటిది, సంథింగ్ ఏదో ఒక వచ్చినా కూడా మనం మర్రిపాలు యూజ్ చేస్తాం. ఈ మర్రిపాలు ఎట్లాగో యూజ్ చేస్తామో, మర్రి చెట్టులో పుట్టినటువంటి కళ్ళును కూడా మనం సేవిస్తే మనకు చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. మరియు ఈ మర్రి చెట్టులో పుట్టిన తాటికల్లు తాగినా కూడా మనకు చాలా ఆరోగ్యకరం. కాలం నాడే ఈ సురాపానకం సేవించేవారు. మనం ఇప్పుడు మానవులం, మనదేముంది. కాకపోతే నేను చెప్పదలిచింది ఒకటే, ఆల్కహాల్ మానండి, కళ్ళును తాగండి, అంతే. నేను చెప్పేది కూడా అంతే. మర్రి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, మర్రి తాడు వల్ల అన్ని ఉపయోగాలు ఉంటాయి. మళ్ళీ అందులోకి మర్రి తాడు అనేది ఉన్నది కదా, మర్రి తాడు వల్ల ఈ పోతాడు కళ్ళు అనేది కూడా చాలా ఉపయోగకరమైనటువంటి కళ్ళు ఇది. ఎప్పుడైనా మనం జీవితంలో ఏ తాడైనా సరే, ఏ కళ్ళైనా సరే మనం తాగదలుచుకుంటే మర్రి చెట్టు పుట్టినటువంటి తాడు ఉన్నదా, ఆ కళ్ళు తాడు మనం తాగితే ఎన్ని ఉపయోగాలు కలుగుతాయో మన పూర్వీకులను అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్కు తెలియకపోవచ్చు, కాకపోతే మన పూర్వీకులకు చాలా తెలుసు. మర్రిలో పుట్టినటువంటి తాటి చెట్టు కళ్ళు తాగితే ఎన్ని ఉపయోగాలు ఉంటాయి, ఆ కళ్ళు ఎటువంటి రుచి ఉంటుంది, దాన్ని తాగితే ఎన్ని లాభాలు అనేది మన పూర్వీకులను అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం చెప్తే, అరే, వాడు కళ్ళు సేల్ కావడానికి చెప్తాండు, వాడు ఇంకేదో చెప్తాండు అనేసి అనుకుంటాం. కానీ మన పూర్వీకులకు దానివల్ల లాభాలు, ఉపయోగాలు.